అమ్మవారిని ఒక్కసారి మనసారా ఆరాధిస్తే ఏం జరుగుతుందో మీరు నమ్మలేరు. మిస్ కాకుండా చివరి వరకు చూడండి. ప్రతి కథ, ప్రతి శ్లోకం మన హృదయంలో ఒక కొత్త వెలుగైతే వెలిగిస్తుంది. మనం కలిసి సాగించే ఈ భక్తి మార్గం మనల్ని భగవంతుని సన్నిధి వరకు తీసుకెళుతుంది. ఇక మన దివ్య ప్రయాణాన్ని అయితే మొదలు పెడదాం. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి దయ అనేది ఎలా ఉంటుందంటే అది సృష్టిలోనే అతి పవిత్రమైన శక్తి. అది గంగాజలంలా పవిత్రం, చంద్రకాంతిలా శాంతిమయం. తల్లి తన బిడ్డను ఎంత వాత్సల్యంతో చూస్తుందో అమ్మవారు తమ భక్తులను ప్రేమతో కప్పి ఉంచుతారు. మన జీవితంలో అంధకారంలో మనం మునిగిపోయినప్పుడు ఆమె దయ ఒక దీప్తి కిరణమై మార్గం చూపిస్తుంది. ఆమె దయ వల్లే భక్తుడు భయాన్ని జయిస్తాడు, పాపి పుణ్యవంతుడవుతాడు, తప్పిపోయిన వాడు ధర్మ మార్గాన్ని చేరుతాడు. అమ్మవారి దయ అంటే కేవలం మన కోరికలు నెరవేర్చడం కాదు, మన ఆత్మను శాశ్వత ఆనందానికి నడిపించడం. అమ్మవారికి ఎన్నో విభిన్న శక్తి రూపాలు. కాళీదేవి కాలాన్ని జయించే శక్తి, తారాదేవి రక్షక శక్తి, త్రిపుర సుందరీదేవి పరమ సౌందర్యం జ్ఞానదాయకి, భువనేశ్వరీదేవి విశ్వాధిపతిగా ఉన్న రూపం, భైరవి భయాన్ని తొలగించే శక్తి, చిన్నమస్తాదేవి త్యాగానికి ప్రతీక, ధూమావతి విపత్తులను తొలగించే శక్తి, బగలాముఖి శత్రువులను స్తంభింపజేసే శక్తి, మాతంగి వాక్కు విద్య కలల దేవత, కమలాత్మికాదేవి సంపద మరియు ఐశ్వర్యాల దాయకి. అలాగే అమ్మవారికి శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంటాదేవి, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి ఇలా ఎన్నో రూపాలు. అలాగే రాజరాజేశ్వరి, అన్నపూర్ణేశ్వరి, కనకదుర్గాదేవి, మహాలక్ష్మి, సరస్వతి ఇలా ఎన్నో అవతారాలను దాల్చింది అమ్మ. ఒక్కో అవతారానికి ఒక్కొక్క విశిష్టత, ప్రాముఖ్యత ఉంది. ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, అష్టలక్ష్మి ఇలా అమ్మవారు లోక కళ్యాణాని కోసం అనేక అవతారాలను గావించి మనల్ని రక్షిస్తూనే ఉంది. యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
అమ్మవారు ఉన్న చోట కష్టం నిలవదు. అమ్మవారు మన కోరికలు మాత్రమే నెరవేర్చరు, మన హృదయాన్ని మార్చి ధర్మ మార్గంలో నడిపిస్తారు అమ్మ. ఆమె కరుణ కలిగితే మనం కోరిన దాన్ని మాత్రమే కాకుండా మన జీవితానికి కావాల్సినదన్నీ ప్రసాదిస్తుంది అమ్మ. అమ్మవారి దయ మాటల్లో చెప్పలేము. ఆ దయ అనేది తల్లి తమ బిడ్డను కన్నుల్లో పెట్టుకొని కాపాడుకున్నట్టుగా ఉంటుంది. ఎవరి కన్నీళ్లు ఎవరికీ కనబడని సమయంలో ఆ కన్నీటిని తుడిచేది అమ్మవారి కరుణే. ఆమె దయ మన తప్పుల్ని చూసి శిక్షించదు, మన తప్పుల్ని సరిదిద్దే మార్గాన్ని చూపిస్తుంది అమ్మ. మనకు అవసరమైనది ఏంటో మనం అడగక ముందే తెలిసి అదే సమయానికి అందించేది అమ్మ కరుణ. పిచ్చుక తన పిల్లలపై రెక్కల్ని చాపి రక్షించుకున్నట్టు అమ్మవారు తమ భక్తులను రక్షిస్తారు. జీవితపు ఎడారిలో కూడా ఆమె దయ ఒక చల్లని జలధారలా ప్రవహిస్తుంది. అమ్మవారి దయ ఉంటే కేవలం మన కోరికలు తీరడమే కాదు, మన ఆత్మను ధర్మం వైపు నడిపించడం. మనకు తెలిసిన ఈ విశ్వం అనేక యుగాలుగా అనేక రూపంలో అమ్మ కరుణ నడుస్తోంది. ధర్మం క్షీణిస్తే అధర్మం పెరిగి దుష్ట శక్తులు భక్తులను వేధిస్తే తల్లి ఒక్క రూపంలో మాత్రమే కాకుండా అనేక అవతారాల ద్వారా మనల్ని రక్షించింది. మహిషాసురుని సంహరించేందుకు దుర్గాదేవి, రాక్షస సంహారం కోసం కాళీదేవి, జ్ఞానాన్ని ప్రసాదించేందుకు సరస్వతీదేవి, ధనము ఐశ్వర్యాలను ప్రసాదించేందుకు లక్ష్మీదేవి, ప్రాణ రక్షణ కోసం అన్నపూర్ణాదేవి, భక్తుల పాపాలను తొలగించేందుకు కామాక్షి, కన్యకా పరమేశ్వరి ఇలా అనేక రూపాల్లో అమ్మవారు అవతరించారు. తల్లి ఒక్క రూపంలో ఉండి అన్నీ చేయగలిగిన మన అజ్ఞాన మనసులు సత్యాన్ని ఒక రూపంలో చూడలేకపోతున్నాము. అదే దివ్యశక్తి ప్రతి సందర్భంలో వేరు వేరు రూపంలో ప్రత్యక్షమైతేనే మనం గుర్తిస్తున్నాం. అప్పుడు మాత్రమే భక్తి పెరుగుతోంది, విశ్వాసం బలపడుతోంది. ఎలాగంటారా? వర్షము, మంచు, ఆవిరి, నది, సముద్రం అన్నీ అవుతుంది. అలాగే తల్లి రూపం యుగానికో లేదా అవసరానికో మారుతుంది. కాబట్టి అమ్మవారి అనేక అవతారాలు అంటే వేరువేరు శక్తుల ప్రదర్శన. అమ్మవారికి భక్తులంటే ఎంత కరుణ అంటే భక్తుల అవసరానికి తగ్గట్టుగా అమ్మవారు మన ముందుకు వచ్చిన రూపమే ఈ అవతారాలన్నీ. మనము ఆ రూపం ఏదైనా తల్లి ఒక్కటే అని తెలుసుకుంటే అజ్ఞానం తొలగి అమ్మవారి మీద భక్తి బలపడుతుంది.
అవతారం ఏదైనా, రూపం ఏదైనా శక్తి మాత్రం అది పరాశక్తి. ఆమెను హృదయంలో నమ్మి భక్తితో పిలిస్తే తల్లి ఎప్పుడూ మనతోనే ఉంటుంది. మన రక్షణ కోసం అవతరిస్తూనే ఉంటుంది. ఆమె రూపాలు మారినా ప్రేమ మాత్రం మారదు. ఆ ప్రేమనే మన హృదయంలో నిలుపుకుంటే ప్రతి క్షణం ఆమె సాన్నిధ్యం మన జీవితాన్ని కాంతిమయం చేస్తుంది. ఆమె ఆశీస్సులు ఎప్పుడూ మీతోనే ఉండాలి. మరలా మరో దివ్య సందేశంతో ఆధ్యాత్మిక ప్రయాణంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు భక్తి మార్గంలో నడుస్తూ తల్లి సాన్నిధ్యాన్ని అనుభవించండి. శ్రీమాత్రే నమః.